Hi friends, welcome to Bairi Agniteja YouTube channel. ఈరోజైతే నేను దారిపుంటి వస్తున్న క్రమంలో నాకు ఒక పొలానికి మందు కొట్టే డ్రోన్ కనిపించింది. వీళ్ళు దీన్ని ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి తీసుకొచ్చారట. ఈ డ్రోన్ అయితే చాలా మనుషులకు ఇబ్బంది కాకుండా పంట పొలాల్లో మందు కొట్టడానికి చాలా ఉపయోగపడుతుంది ఇప్పుడున్న కాలంలో. ఆ డ్రోన్ వచ్చేసి దీనికి ఎనిమిది లక్షల రూపాయలు, ఎకరానికి నాలుగు వందల రూపాయలు మాత్రమే తీసుకుంటున్నారు. ఏ మందైనా కూడా ఈ డ్రోన్లో పోసి కొట్టవచ్చు. ఒకసారి ఈ డ్రోన్ ఎలా ఉందో చూద్దాం. అయితే దీనికి ముందుగా రెండు బ్యాటరీలు ఉంటాయి చూడండి. ఆ బ్యాటరీలను కింద ఉంది చూసారా తెల్లగా, అది మందు అలా పోయడానికి ట్యాంకు లెక్క అన్నమాట. దానిపైన రెండు బ్యాటరీలు ఉంటాయి. ఆ బ్యాటరీ వైర్లు ఇప్పుడున్న డ్రోన్కు అలా క్లిప్స్ ఉన్నాయి చూసారా, ఓ అన్న పెడుతున్నాడు చూసారా, అలా పెట్టాలి. ఇట్లా పెట్టుడైతే అయిపోయింది కదా. ఈ పెట్టడం అయిపోయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ చూడండి, ఆ రెండు బ్యాటరీ వైర్లు ఆ డ్రోన్కి పోయినాయి. ఇది సెన్సార్ అన్నమాట. ఈ అందులో నుంచి కింద ఆ తెల్ల ట్యాంక్ నుంచి పైపులు ఇలా వెళ్తాయి. ఇంగో చూడండి, అంగో ఇలా ఆ పైపు, ఇది కెమెరా అన్నమాట మనకు చూపించడానికి ఆ ఫ్రేమ్లో. ఇంగో కింద నుంచి పైపు ఇలా వెళ్తుంది. అలా మనకు మందు కింద స్ప్రే అవుతుంది చూసారు కదా, చూపించా. ఆ తర్వాత మనం ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి డ్రోన్ చూద్దాం. దీనికి ఆరు గిరికలు ఉంటాయన్నమాట తిరిగేటివి. ఇది ఒకటి, అది రెండు, అది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు, ఇది ఐదు, ఇది ఆరు. ఇంకో ఆరు గిరికలు ఉన్నాయి కదా. మనోళ్ళు అయితే దాన్ని ఇక మందు కొట్టడానికి సిద్ధం చేస్తున్నారు. ఒకసారి ఇది దాన్ని కంట్రోల్ చేయడానికి రిమోట్ అన్నమాట. ఇది ఇంతకుముందు చూపించాను చూసారా, ఆ కెమెరా అని చెప్పి. ఆ కెమెరా ఇందులో కనిపిస్తుంది. టవర్లు ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ. ఒకసారి అయితే ఇక అంత రిపేర్ అయిపోయింది. ఒకసారి ట్రై చేస్తున్నారు. ఓకే డన్, తిరుగుతుంది. ఇక సక్సెస్ఫుల్ అయిందన్నమాట. ఇక పొలం మందు కొట్టించుకునే వాళ్ళు ఇక మందు కలుపుకుంటున్నారు చూడండి. ఇది ఏమో పొలానికి పురుగు వచ్చిందట. వచ్చిన తర్వాత ఆ పురుగు పోవడానికి మందు కొడుతున్నారు. పొయ్యి అన్న, ఏం కాదు పొయ్యి, ఇంకిత పోయి, చాలు చాలు. ఈ డబ్బా అది కొడలతో పోయి కోసినాం ఆల్రెడీ. ఇంకిత పోయి, ఇంకిత పోయిరా, అది ఏమవుతుంది పోయి. ఓకే చాలు తీగ. మూతలు పెట్టు, మూతలు పెట్టు, ఎందుకైనా మంచిది మరి. ఇంకింత పోతానా? ఓకే చాలు చాలు. ఇక నీళ్ళు తెపో అన్న. నీళ్ళు పోసిండు. దాని ట్యాంకు వచ్చేసి పన్నెండు లీటర్లు, కానీ పది లీటర్లు పోసుకోవాలి, ఎందుకంటే డ్రోన్ షేక్ అవుతూ ఉంటుంది. ఇక డ్రోన్లో పోస్తున్నాడు చూడండి. దానికి ముందు జాలి కూడా ఉంటుంది, ఎందుకంటే మనకు ఏదైనా గడ్డి పూసలు లాంటివి ఏమైనా ఆపడానికి. పోయి మామ పోయి.
ఓ చూడండి, పోయి ఫుల్ గట్టిగా పోయి ఇంకా ఇక ఒక్కసారి అయితే ఈ డ్రోన్కును మనం ఇంతసేపు చూసి చూసారా, దానికి ఒకసారి కనెక్ట్ అయిపోయింది. ఇదంతా కూడా లొకేషన్ అన్నమాట, మనం కొట్టడానికి లొకేషను. ఆ మీద ఉన్న చూసారా, అవి కంట్రోల్ చేయడానికి సైడుకు మీదికి లేవడానికి అవి. ఇప్పుడైతే వచ్చి let's go, ఇక దీన్ని కొట్టడానికి సిద్ధంగా చేశారు. ఇక లేస్తుంది చూడండి. అవ్వా ఒకటే ఒకటి పోతుంది.
అటు పోయింది, అవతల పోయింది.
పంప్ బంద్ చేసింది.
బంద్ చేయని అదన్నా.
దిలో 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 ఆప్తే కర్మ ఆప్తే కర్మ.
ఏదైనా తాకుతూనే వస్తుంది కదా.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఇంతసేపు పొలానికి మందు కొట్టే నూతనంగా వచ్చిన డ్రోన్ వీడియో. ఇది మాత్రం పొలానికి మందు కొట్టడానికి చాలా అనుకూలంగా ఉంది. ఆ స్ప్రే కూడా మంచిగా పడుతుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ కొట్టి నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఏం ఇబ్బంది పడకుండా హ్యాపీగా వీడియో చూసి ఎంజాయ్ చేయవచ్చు.